తెలంగాణ ఉద్యమానికే ఎంత కీలకంగా పనిచేసిందో అదేవిధంగా కేసీఆర్ ఓడిపోవడానికి కూడా కీలకంగా
నేను చెప్పిన కదా, ఆల్రెడీ నాకు తెలుసు, అందరికీ తెలుసు.
పనిచేసినప్పుడు నేను ఎట్లా గుర్తుండా, ఎన్నో వీడియోలు వచ్చినాయి కదా మన పిఎంఆర్ వేదికనే టీవీ ఛానల్ ద్వారా ఎన్నో వీడియోలు.
టీవీ ఛానల్ ద్వారానే.
అసలు ఎన్ని రోజుల నుంచి మీరు పిఎంఆర్ల కిందికి పోతే ఎన్ని రోజుల నుంచి మనము బీఆర్ఎస్ పార్టీని ఎత్తుకున్నామో, ఎన్ని రోజులు మనం ఖతం చేయడానికి ప్లాన్ చేసినామో అన్ని రోజులు ఈ కాంగ్రెస్ పార్టీకి ప్లేస్ అయింది. ఇప్పుడు నన్ను తిడతా ఉన్నారు ఏమనంటే మార్పు కావాలా మార్పు కావాలంటేవి కదా, మరి మార్పు అయింది, నీకేం మార్పు అవుతున్నది, నీకేం జరుగుతున్నది అని నాకు అనేక మంది ఫోన్లు చేశారు. తర్వాత ఇందులో ఎంతమంది ఉన్నారు అంతమంది కన్నా సరే వీళ్ళంతా ఉన్నారు. విమలక్క తెలంగాణ ఉద్యమంలో ఎంత కీలకంగా పనిచేసింది, తెలంగాణ ఉద్యమం కోసం ఎంత కీలకంగా.
విమలక.